Usman Ali Khan, ఏడో ఆసిఫ్ తనకు సహకరించేందుకు నియమించుకున్నటువంటి కాసిం రజ్వీ ఆ రోజు ఏ రకైతే రజాకర్ను ఏర్పాటు చేసుకున్నారో, ఆ రజాకర్ల యుద్ధంలో పాలు పంచుకున్నారో, ఆ ఆ రజాకర్ల వ్యవస్థకు ముందు మజ్లిస్ ఇత్తెహాద్ ముస్లిం సంస్థ కూడా ఉన్నది. దాని సభ్యులే రజాకర్లకు పూర్తిగా సహకరించిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో ఏర్పడినటువంటి మజ్లిస్కి బహదూర్ యార్ జంగ్ అధ్యక్షుడైతే అదే మొదటి తబ్లీగ్ మత మార్పిడి సంస్థ అది. అలాంటి తబ్లీగ్ సంస్థ వారసుడైనటువంటి మరి కార్యక్రమాలు చేస్తుంటే హిందువుల ప్రభుత్వాలు హిందువులు ప్రభుత్వ బాధ్యత ఇవ్వరాదని రాజ్యాధికారం ముస్లింకే ఉండాలని చేసినటువంటి అటువంటి ఏర్పడినటువంటి మొదటి తబ్లీగ్ అది. దానికి నిజాం రాజు మరి ముస్లిం రాజ్యాధికారానికి ఒక చిహ్నం మాత్రమే అని ఉద్యమించింది. మీకు తెలుసు, మజ్లిస్ అధ్యక్షుడైనటువంటి బహదూర్ యార్ జంగ్ పంతొమ్మిది వందల నలభై ఏడులో మరణించాక ఎంఐఎం సభ్యులు ఆ తర్వాత రజాకర్లుగా మారారు. హైదరాబాద్ సంస్థానంలో భారత్ విలీనం అయ్యాక రజాకర్ల చీఫ్ కాసిం రజ్వీ అరెస్ట్ అవ్వడం, దాని తర్వాత వారు పాకిస్తాన్ వెళ్లిపోతున్న సందర్భంగా ఆ రోజు ఎంఐఎం పగ్గాలను ఇప్పుడు పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ గారి తాతగారైనటువంటి అబ్ అబ్దుల్ వాహీద్ గారి చేతిలో పెడితే ఆ సంస్థ ఈరోజు ఎంఐఎంగా రోజు రోజు మరి ఎదుగుతున్నటువంటి ఎంఐఎం మరి కేవలం ఆ రోజు రజాకర్ల వారసులైనటువంటి ఆ పార్టీకి మీరు ఈరోజు మరి వత్తాసు పలుకుతూ వారు బాధపడొద్దన్న ఉద్దేశంతో మాత్రమే మీరు ఈ ఈరోజు భయపడి మరి సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవాన్ని జరుపుకోవడానికి బాధపడుతున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఖచ్చితంగా సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవాన్ని ఈ ప్రభుత్వం జరపాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు తన క్యాబినెట్ విస్తరణలో కూడా ఈరోజు పాపం మొన్ననే ఆమీర్ అలీ ఖాన్ ఎమ్మెల్సీ ఇచ్చి కూడా ఆయనకు ఇంకా మంత్రి పదవి ఇవ్వలేదు. అది కూడా మేము భావిస్తా ఉన్నాం ఎంఐఎం ఓవైసీ గారికి కోపం వస్తుందన్న బాధకు మాత్రమే ఆయన ఇవ్వడం లేదని మేము భావిస్తా ఉన్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈరోజు మీరు సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవాన్ని జరపకపోవడానికి గల కారణాలు తెలంగాణ ప్రజానీకానికి తెలియజేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ, మరి నిన్న మొన్ననే వరంగల్లో కూడా ఒక కార్యక్రమంలో భాగంగా ఒక పోస్టర్ వెలిసింది. అది మున్సిపల్ శాఖ వారు అఫీషియల్గా బ్యానర్లో మరి కొత్త తోరణాన్ని, కొత్త లోగోని మరి ఆవిష్కరించారు. ఆ లోగోలో మరి కాకతీయ తోరణాన్ని తీసేయడం చాలా బాధాకరం. మరి కాకతీయ తోరణం ఈ లోగోలో ఎందుకు లేదు? ఇది అఫీషియల్ అఫీషియల్ లోగోనా? మరి అఫీషియల్ లోగో అయితే ఎప్పుడు మీరు ఆవిష్కరించిండ్రు? మరి ఇది ఇప్పటి నుంచి ఇదే మరి అఫీషియల్ లోగోగా మీరు ఏమన్నా మరి చేయబోతున్నారా? దాంట్లో మరి ఎందుకు కాకతీయ తోరణాన్ని